వ్యాఖ్యలు సిగ్గుచేటుగా ఉన్నాయి, నిస్సిగ్గుగా ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని, భారత సమాజాన్ని అవమానపరిచేలాగా ఇవాళ అమిత్ షా మాట్లాడటం అనేది జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. అదే రకంగా ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. వారు మాట్లాడినటువంటి మాటలు భారత రాజ్యాంగాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దినటువంటి అంబేద్కర్ పైన అంబేద్కర్ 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 అని నామస్మరణ చేయడం కాదు, మీరు ఏదో ఒక దేవుని నామస్మరణ చేయండి, మీరు 7 తరాలు వెనుకపోయి మీకు స్వర్గం ప్రాప్తిస్తుందని నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో మనుస్మృతి, మనుధర్మశాస్త్రం 3000 సంవత్సరాల క్రితం మనుధర్మశాస్త్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకురావడం కోసమే మీరు ఇట్లాంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు మీ మాటల్లో తేటతెల్లమవుతా ఉన్నాయి. అదే రకంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ పేదరికంలో ఉన్నారు, దరిద్రంలో ఉన్నారు, నిరుద్యోగాన్ని అనుభవిస్తున్నారు. వీటిని రూపుమాపడం కోసం ఎలాంటి ప్రయత్నాలు లేవు. కానీ ఈ దేశ ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి, గొప్పగా కొనియాడేటువంటి ఈ యొక్క అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. అదే రకంగా భారత ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఈ రాజ్యాంగాన్ని తొలగించి మనుస్మృతిని తీసుకొచ్చి మనుధర్మశాస్త్రం ప్రకారంగా ఈ దేశాన్ని ఏలాలని, మళ్ళీ అస్పృశ్యులను, అంటరానితనాన్ని ముందు తీసుకురావాలని నిన్నగాక మొన్న అస్సాం ముఖ్యమంత్రి కూడా మాట్లాడాడు. ఆయన ఏమన్నాడు, పై వర్గాలకు శూద్రులు పనిచేయాలని చెప్పి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళు ఒక పథకం ప్రకారంగా ఈ దేశంలో మనువాదాన్ని, మనుస్మృతిని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని తొలగించేటువంటి కుట్రలకు పాల్పడుతూ ఉన్నారు. అందుకనే మోడీ ప్రభుత్వం అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.